ఇంగ్లాండ్తో మాంచెస్టర్లో జరిగిన నాలుగో టెస్ట్ డ్రాగా ముగిసింది. వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా అద్భుత పోరాటంతో భారత్ ఈ మ్యాచ్ని డ్రా చేసుకుంది. తొలి ఇన్నింగ్స్లో గాయపడిన వికెట్ కీపర్ రిషబ్ పంత్ అవసరమైతే రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్కు రావడానికి సిద్ధంగా ఉన్నాడని బీసీసీఐ తెలిపింది. కానీ జడేజా, సుందర్ పోరాటంతో పంత్ క్రీజులోకి రాలేదు. అయితే గాయం కారణంగా పంత్ ఐదో టెస్టుకు దూరమయ్యాడు. అతని స్థానంలో నారాయణ్ జగదీశన్ జట్టులోకి వచ్చాడు. చివరి టెస్టుకు ముందు రిషబ్ పంత్ భారత్ జట్టుకు ఓ భావోద్వేగ సందేశం ఇచ్చాడు. ట్వీట్లో పంత్ ఇలా పేర్కొన్నాడు: నా జట్టుకు ఓ మెసేజ్. గాయ్స్, మనం ఐదో టెస్టులో తప్పక గెలవాలి. దేశం కోసం ఈ కానుక ఇద్దాం. వ్యక్తిగత లక్ష్యాల గురించి ఆలోచించకుండా జట్టు విజయం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలి. ఈ సమయంలో నా సహచరులు నాకు అండగా నిలవడం గొప్పగా అనిపిస్తుంది. దేశం కోసం ఆడేటప్పుడు అందరి మద్దతు ఉంటుంది. ఆ భావోద్వేగాలను వ్యక్తపరచడం కష్టం. నా దేశం తరపున ఆడటం ఎప్పుడూ గర్వకారణం. పంత్ ఈ సందేశంతో జట్టును ఉత్సాహపరిచాడు. ఐదో టెస్టులో విజయం కోసం శుభాకాంక్షలు తెలిపాడు.